హాయ్, నేను మీ సందీప్ కిషన్ని. Oneindia Telugu డాట్ కామ్కి అర్జెంట్గా సబ్స్క్రైబ్ చేసేయండి.
Please subscribe to Filmibeat and One India.
Please subscribe to Filmibeat and One India.
దాదాపు నెల రోజుల తర్వాత తన పర్యటనను ముగించుకుని బుధవారం team India allrounder Ravindra Jadeja ముంబైకి చేరుకున్న సంగతి తెలిసిందే. క్యాస్ట్రాల్ సంస్థ రవీంద్ర జడేజాని brand ambassador గా ఎంచుకున్న నేపథ్యంలో ఈ కార్యక్రమానికి తమ కుమార్తె నిధ్యానాతో కలిసి హాజరయ్యాడు. ఈ సందర్భంగా జడేజా టీమిండియా మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ dhoniతో చోటు చేసుకున్న ఆసక్తికర సంభాషణను మీడియాతో పంచుకున్నాడు. dhoniకి బైక్లంటే చాలా ఇష్టం. క్రికెట్ మ్యాచ్లు లేని సమయాల్లో వీధుల్లో బైక్ పై dhoni చక్కర్లు కొడుతూ ఉండటం గతంలో చాలాసార్లు చూసాం. తాజాగా ఓ బైక్ గురించి స్పిన్నర్ జడేజా dhoni మధ్య చర్చకు వచ్చింది. సుజుకి కంపెనీకి చెందిన Hayabusa బైక్ ని dhoni సలహా మేరకు కొనుగోలు చేసిన జడేజా ఆ బైక్ పై ఎక్కువగా రైడ్కి వెళ్లలేకపోతున్నాడట. దీంతో ఆ bike riding ని ఎలా ఎంజాయ్ చేయాలో dhoniని అడగటంతో అతడు నేర్పించాడంట. Hayabusa చాలా మంచి బైక్ అని dhoni నాతో చెప్పాడు. దానిని నడపాలంటే కొంత శారీరక శ్రమ తప్పదు. ఎందుకంటే డ్రైవ్ చేసేటప్పుడు ఎక్కువగా వంగాల్సి ఉంటుంది. dhoni దగ్గర ఇప్పటికే చాలా బైకులున్నాయి. ఎంతలా అంటే ఇప్పటికే వాటి నంబర్లు అతనికి సరిగా తెలియవు అని జడేజా అన్నాడు. అయితే టెస్టు క్రికెట్ కు వీడ్కోలు పలికిన తర్వాత పూర్తి స్థాయిలో dhoni bike riding ని ఎంజాయ్ చేస్తున్నాడు. dhoniతో bike riding కంటే గుర్రం స్వారీ చేయాలని నా కోరిక అని జడేజా వెల్లడించాడు. కోహ్లీ నేతృత్వంలోని టీమిండియా జూలై ఇరవై ఆరు నుంచి శ్రీలంక పర్యటనకు వెళ్లనున్న సంగతి తెలిసిందే. Thanks for watching Oneindia Telugu. For more details keep watching Oneindia Telugu. Please like and share. Don't forget to subscribe. Thank you.